అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేటి నా అంశము ఆ రోజు ఎవరి దువాలు ప్రార్థనలు అంగీకరించబడవు, ఎవరి విశ్వాసం కూడా అంగీకరించబడదు, ఎవరు విశ్వసించినా వారి విశ్వాసము స్వీకరించబడదు. ఆ రోజు చూడండి ఎలా ఉంటుంది. ఎవరి ప్రార్థనలు అంగీకరించబడవు, ఎవరు విశ్వాసంలోకి వచ్చినా ఆ విశ్వాసము స్వీకరించబడదు అనేటటువంటి ఆ రోజు ఎంత భయంకరంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. దువాలు అంగీకరించబడేటటువంటి ద్వారం మూయబడుతుంది ఆ రోజు. దీని గురించి ఖురాన్లో మరియు హదీసులో కూడా హెచ్చరించడం జరిగింది ఆ రోజు గురించి. వాటి గురించి మూడు విషయాలు నేను మీ ముందు ఉంచుతాను. ఈ మూడు విషయాలు, ఈ మూడు సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఈ మూడు సూచనలు జరిగినప్పుడు ఎవరి దువా కూడా స్వీకరించబడదు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఇది సహీ ముస్లిం హదీస్లో వస్తుంది. రండి చూద్దాం ఆ మూడు విషయాలు ఏమిటి. మొదటి విషయము, తూర్పున ఉదయించేటటువంటి సూర్యుడు తూర్పున ఉదయించడు ఆ రోజు. పడమట దిక్కు నుంచి ఎక్కడైతే అస్తమిస్తాడో పూర్తిగా అక్కడి నుంచి ఉదయించడం జరుగుతుంది. పడమట దిక్కు నుంచి సూర్యుడు ఉదయించే రోజు, ఆ రోజున ఎవ్వరి దువాలు స్వీకరించబడవు. ఆ సంఘటన చూసినటువంటి ప్రతి అవిశ్వాసి కూడా కంగారు పడుతూ దైవాన్ని స్మరించడము, నమాజులు చేయడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు. దాన ధర్మాలు చేసేస్తూ ఉంటారు. వారి దాన ధర్మాలు కానీ వారి ఆరాధన కానీ ఆ రోజు స్వీకరించబడదు. దానికి ముందు మాత్రమే స్వీకరించబడుతుంది. ఈ సూచనలు మొదలైన తర్వాత ఎవ్వరి కూడా ఆరాధనలు కానీ దాన ధర్మాలు కానీ స్వీకరించబడవు. మొదటిది. రెండవది దజ్జాల్ యొక్క రాకడ. ఇతను వచ్చినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుంది అంటే, ఇతను స్వర్గాన్ని నరకంగా చూపిస్తాడు, నరకాన్ని స్వర్గంగా చూపిస్తాడు. ఏదైతే మనం స్వర్గమని అనుకుంటామో అది నరకమై ఉంటుంది వాస్తవానికి. ఏదైతే నరకంగా చూపిస్తున్నాడో అది వాస్తవంగా స్వర్గమై ఉంటుంది. ఇది విశ్వాసులు కనిపెడతారు, ఎందుకంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ రెండవ సూచన జరిగినప్పుడు, దజ్జాలు వచ్చినప్పుడు కూడా ఎవరి దువాలు స్వీకరించబడవు. ఇది రెండవది. మూడవ సూచన, dabbatul dard అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి జంతువు అల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భూమిలో నుంచి బయటికి తీస్తాడు. విచిత్రమైనటువంటి జంతువు. ఆ జంతువుని చూసినప్పుడు కూడా అవిశ్వాసులు పరుగులు తీస్తారు, నమాజులు చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ జంతువు వారితో మాట్లాడటం జరుగుతుంది. ఏమిటి ఈ సూచనను చూసిన తర్వాత మీరు దైవాన్ని ఆరాధించేది, మీకు ఇచ్చినటువంటి సమయం, మీకు ఇచ్చినటువంటి గడువు ఇక ముగిసిపోయింది అని వారిని అవిశ్వాసులుగా చిత్రీకరించడం జరుగుతుంది. అంటే వారికి అవిశ్వాసులు అని చెప్పి ముద్ర వేయడం జరుగుతుంది. అప్పుడు విశ్వాసులు అవిశ్వాసులు వేరవుతారు ఆ రోజు. అప్పుడు ఈ మూడు సూచనలు జరిగినప్పుడు ఎవరి దువా కూడా, ఎవరి దాన ధర్మాలు కూడా అంగీకరించబడవు, తిరస్కరించబడతాయి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపినటువంటి హదీసు సహీ ముస్లిం హదీసు. దీని గురించి మనం ఖురాన్ని కనుక చూసినట్టయితే సూరే అల్ అనాం ఆరవ సూరా నూట యాభై ఎనిమిదవ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్పష్టం చేశాడు. ఆ రోజు ఆ ఘడియలు వచ్చినప్పుడు ఎవరి దువాలు కానీ, ఎవరి ప్రార్థనలు కానీ, ఎవరి సత్కార్యాలు కానీ అంగీకరించబడవు, ఎటువంటి లాభము ఉండదు ఆ రోజు వారి కోసము అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా హెచ్చరించాడు, స్పష్టం చేశాడు ఈ ఆయతులో. కాబట్టి సోదరులారా, ఏదైతే ఈ సూచనలు ఉన్నాయో దీనికి సైన్స్ ఇప్పుడు నమ్మకపోవచ్చు, కానీ ఇది సైన్స్కి సంబంధించింది కాదు, ఇది అగోచర యథార్థాలు. ఖురాన్లోని సూరే అల్ బకరా సూర నంబర్ రెండు ఆయత నంబర్ మూడులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు, ఎవరైతే అగోచర యథార్థాన్ని విశ్వసిస్తారో, అల్లజీన యుమినూన బిల్ గైబ్, ఎవరైతే అగోచర యథార్థాన్ని విశ్వసిస్తారో వారు విశ్వాసులని ఇక్కడ ఈ ఆయతలో తెలియజేయడం జరిగింది. కాబట్టి విశ్వాసి అనేవాడు కనిపించే వాటినే కాదు, కనబడినటువంటి అగోచర యథార్థాన్ని కూడా నమ్మడము ఇది విశ్వాసంలోని భాగము. వారే సరైన విశ్వాసులు, సాఫల్యం పొందేవారని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ సూచనలు తప్పకుండా జరుగుతాయి. ఇది ప్రళయ సూచనలోనివి. ఇంకా అనేక సూచనలు ఉన్నాయి, వాటిలోంచి మూడు మాత్రమే మీ ముందు పెట్టాను. ఈ సూచనలు మొదలవంగానే మిగిలినవన్నీ కూడా ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల అవి జరుగుతూ వచ్చేస్తాయి. ఇది ప్రళయ సూచనలోనివి కొన్ని మీ ముందు ఉంచాను సోదరులారా. కాబట్టి సోదరులారా, మనం తౌబా చేసుకోవాలన్నా, మనం దువా చేసుకోవాలన్నా, సత్కార్యాలు చేసుకోవాలన్నా ఈ మూడు సూచనలు మొదలవ్వక ముందే మనం చెయ్యాలి అని ఈ ఖురాన్ హదీస్ ద్వారా ఈ విషయాలు మనకు తెలుస్తున్నాయి. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవిశ్వాసం నుండి మనల్ని కాపాడుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.